ఇది పంతొమ్మిది వందల అరవై నాటి మాట. మేము చిన్నప్పుడు వేసంకాలం సెలవులు వచ్చినప్పుడు మా అమ్మమ్మ గారింటికి వెళ్ళేవాళ్ళం. అక్కడ మా అమ్మమ్మ తాతగారు, మా ఇద్దరు మావయ్యలు వాళ్ళ భార్యలు పిల్లలతో ఉండేవాళ్ళు. ఒక పెద్ద మండువా ఇల్లు, మూడు పోర్షన్లు ఉండేవి పక్క పక్కన. మధ్య పోర్షన్లో మా అమ్మమ్మ తాతగారు, అటు ఇటు పోర్షన్లో మా మావయ్యలు ఉండేవాళ్ళు. వాళ్ళకి ఒక్కొక్కళ్ళకి ఆరుగురేసి పిల్లలు. ఆ ఆరుగురు పిల్లల్లో ఐదుగురు పిల్లలేమో మా ఏజ్లో కాకుండా కొంచెం పెద్దవాళ్ళు, లేకపోతే కొద్దిగా ఇంకొద్దిగా చిన్నవాళ్ళు ఉండేవాళ్ళు. మేము ఇప్పుడు తొమ్మిదేళ్ల వాళ్ళం. అంటే మా ఎనిమిది తొమ్మిదేళ్ల వాళ్ళలో ఉండే పిల్లలు ఇద్దరు కజిన్లు, ఒక మావయ్య కజిన్ ఒక ఒకడు, ఇంకొక మావయ్య కజిన్ ఇంకొక పిల్ల. సో వాళ్ళు, నేను, ఇంకా కొద్దిగా పెద్దగా ఉండే కజిన్సు ఆడుకుంటూ ఉండేవాళ్ళం. మా నా ఏజ్లో ఉన్న కజిన్స్తో ఒక ఒకసారి ఒక ఏదో అక్కడ కాలక్షేపాలు ఎట్లా ఉండేవి అంటే, పెద్దగా ఆట బొమ్మలు ఉండేవి కాదు. సినిమాలకి మేము మాకు పర్మిషన్ లేదు, టీవీలు లేవు, రేడియోలో ఎప్పుడు చూసినా సంగీతాలు, సాహిత్యాలు, రాజకీయాలకు సంబంధించిన విషయాలు. ఎప్పుడో అప్పుడు చిత్రతరంగిణి సినిమా పాటలు అని వచ్చేది. దాని ఆ ఒక్క పావు గంట అరగంట కోసం చెవులు రిక్కించుకుని ఆ రేడియో ముందు కూర్చునేవాళ్ళం. ఇంకా అది కాకుండా ఎప్పుడో అది రోజుకు ఒక రోజు ఒకసారి వస్తుంది. ఒక కొన్ని కొన్ని రోజులు అసలు ఆ సినిమా పాటలు రానే రావు. ఇహ మాకు ఏమి పదు కాలక్షేపం ఉంటుంది ఆ రోజుల్లో? మాకేం కాలక్షేపం ఉంది, కొంచెం బోరు కొడుతుంది అని అనిపించేది. కానీ బోర్డమ్ అనేది ఇప్పుడంత లేదు. అంటే ఇప్పుడు ఎన్ని విషయాలు, ఎన్ని ఎంటర్టైన్మెంట్ థింగ్స్ ఉన్నా మనకి బోర్ ఉంటూనే ఉంటుంది. సో అప్పుడు ఏం చేసామంటే ఏం చేసేవాళ్ళం అంటే, పెద్దవాళ్ళేమో వాళ్ళ వాళ్ళ పనుల మీద బజార్కి వెళ్ళటము, లేకపోతే చుట్టుపక్కల ఇంకా చుట్టాలు ఇళ్ళకి వెళ్ళటము అవన్నీ చేసేవాళ్ళు. లేకపోతే భోజనాలు చేసి నిద్రకు ఉపక్రమించేవాళ్ళు. మేమేమో నిద్ర ఏముంటుంది చిన్నపిల్లలకి, సో ఏం చేద్దాం ఏం చేద్దాం అని చూసేవాళ్ళు. అప్పుడు వేసంకాలం అవటం మూలంగా మా కజిన్ ఒక పిల్లాడు, నీకు మ్యాజిక్లో లాజిక్ చూపిస్తాను వస్తావా అన్నాడు. అంటే ఏంటబ్బా మ్యాజిక్లో లాజిక్, ఇదేదో సంథింగ్ వెరీ ఎక్సైటింగ్ అనుకున్నాను. అంటే అక్కడ వాళ్ళ దొడ్లో పెద్ద మామిడి చెట్టు ఉంది. ఆ మామిడి చెట్టు దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక అది ఏమిటో ఒకప్పుడు కాయలు కాసేదేమో కానీ మేము చూసినప్పుడు ఎప్పటికీ కాయలు కాసేది కాదు. ఏదో ఒక పింద అరపింద అటు ఇటు ఎక్కడో ఉండేవి. అవి ఎప్పుడు రాలిపోయేవో లేకపోతే ఎప్పుడు ఏమయ్యేవో మాకు తెలియదు. సో ఆ మ్యాజిక్లో లాజిక్ ఏంటంటే, ఇప్పుడు ఒక మామిడి పింద రాలి కింద పడింది.
అప్పుడు వాడు అన్నాడు, రా రా నీకు ఇందులో మ్యాజిక్లో లాజిక్ చూపిస్తానని చెప్పి తీసుకొచ్చి వంటిట్లోకి తీసుకొచ్చాడు. అయితే సరే కోస్తానుండు కోస్తానుండు అని ఒక కత్తి తీసుకుని, అప్పుడు మాకు కత్తి పట్టుకోవటం చిన్నపిల్లలు అన్నా కూడా కొంచెం భయమే, అయినా సరే పెద్దవాళ్ళు ఎవరు అక్కడ వంటిట్లో లేరు కాబట్టి చిన్న కత్తి తీసి దాన్ని కోసాడు. కోస్తే ఎంతసేపటికి అది కొయ్యబడట్లేదు, ఎందుకంటే అందులో చిన్న టెంక, అందులో ఇంకా జీడి ఉందన్నమాట. సరే కోసాడు. సరే మొత్తాన్ని కోస్తే రెండు చొక్కలైంది. అది చూసి, ఇదిగో చూసావా మ్యాజిక్లో లాజిక్ అన్నాడు. అంటే ఏంటి ఇందులో మ్యాజిక్లో అంటే, చూసావా ఇందులో టెంక్ ఉంది, చూసావా జీడి, ఆ జీడి కొంచెం వైలెట్ కలర్లో ఉంది చూసావా, ఇదే మ్యాజిక్లో లాజిక్ అన్నాడు. అట్లా ఉండేవన్నమాట మా కాలక్షేపాలు.